హాయ్ అండి, మేము విజయనగరంలో ఉన్న రామనారాయణం టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, ఈ ద్వారం ద్వారా మనం లోపలికైతే వెళ్ళిపోవాలి. దారిలో చాలా గొర్రెలు కనిపించాయి. అలాగే ఎంటర్ అయిపోయాము. టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళిపోవాలి. నెక్స్ట్ మా పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు. నెక్స్ట్ అలాగే పిల్లలు ఆడుకోవడానికి అక్కడ గార్డెన్ కూడా ఉంది. ఉయ్యాల ఉయ్యాల అది కూడా పెట్టారు. గార్డెన్ అయితే చాలా బాగుంటుంది ఫొటోస్కి అది. మీరు కూడా ట్రై చేయండి. వ్యూ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ వెళ్తే బాగుంటుంది. ఈవినింగ్ వెళ్తే ఈవినింగ్ గార్డెన్లో ఫొటోస్ తీసుకొని నైట్ వ్యూ చాలా బాగుంటుంది లైటింగ్తో. ఎప్పుడైనా వెళ్తే మార్నింగ్ టైం కాకుండా ఈవినింగ్ వెళ్తే ఈవినింగ్ కవర్ అవుతుంది. అలాగే నైట్ వ్యూ, లైటింగ్ వ్యూ కూడా కవర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. మా పిల్లలు అలా వెళ్తూ ఉన్నారు. చూడండి, టోటల్ వ్యూ అయితే ఎలా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ ప్రతి రామాయణంలో జరిగే ప్రతి ఘట్టం కూడా ఫొటోస్ రూపంలో, అదే విగ్రహాల రూపంలో ప్రిపేర్ చేసి దానికి సంబంధించిన మ్యాటర్ని అయితే ఇలా కింద రాసి పెట్టారు. ఒకవేళ మనకు తెలియకపోయినా కిందన చదివితే ఆటోమేటిక్గా తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి బాలరామాయణం అది చూసే ఉంటాం కదా, దాని ద్వారా మనకు ప్రతి ఆ బొమ్మ చూడగానే, I mean ఆ ఆర్ట్ చూడగానే మనకి అది తెలిసిపోతుంది. చూడండి, చాలా బాగుంది. బంగారు లేడి తెమ్మంటుంది కదా అది. అలాగే లక్ష్మణుడు గీత లక్ష్మణ రేఖ దాటి రావద్దు అంటాడు కదా సీతమ్మని, అది ప్రతిదీ కూడా రామాయణంలో ప్రతి ఘట్టం కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ చూసిన తర్వాత మధ్యలో అర అరవై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. లేజర్ ఎఫెక్ట్ ఇక్కడే వస్తుందండి. చాలా బాగుంటుంది. కంపల్సరిగా చూడండి, సాటిస్ఫై అయితే అవుతారు. నెక్స్ట్ మా Devansh మొత్తం తిరిగేస్తున్నాడు.
చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా వెళ్ళండి, బాగుంటుంది. చూడండి, టోటల్ విగ్రహం అయితే ఎలా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఒక పక్క సగం ఒక పక్క సగం రామాయణంలో ఘట్టాలు ఉంటాయి. మధ్యలోనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి విగ్రహానికి లేజర్ ఎఫెక్ట్ పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫోన్లో కంటే రియల్గా చూస్తే ఆ ఎక్సైట్మెంట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి, కంపల్సరిగా వెళ్ళండి విజయనగరం రామనారాయణం టెంపుల్కి. సాటిస్ఫై అవుతారనమాట. వెళ్ళాము, చూసాము. ఈ లేజర్ ఎఫెక్ట్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూశారు. జై హనుమాన్ జై హనుమాన్ అంటూ మా పిల్లలైతే బాగా ఎగ్జైట్మెంట్ అయ్యారు. చాలా అంటే రామాయణంలో జరిగే ప్రతి ఘట్టం కూడా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పైన చూపిస్తూ ఉంటారు. అలాగే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజు సీడీ అయితే వచ్చింది. సాయి కుమార్ గారు ఉన్నారు కదా, వాయిస్ ఓవర్ ఇస్తారు. ఆయన అయితే అక్కడుండి చూస్తే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఫోన్లో కంటే ఫోన్లో కూడా చాలా బాగా వచ్చింది. బట్ వీడియోస్ అవి not allowed, but అలా తీసాము. ప్రతి ఘట్టం కూడా ఆంజనేయ స్వామి విగ్రహం పైన వస్తుందన్నమాట. ఇది మొత్తం అరవై అడుగులు ఉంటుంది. అలాగే ఆ ఏరియా గురించి, దాన్ని దాని సృష్టికర్త గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఇది సెంటర్లో ఉంటుంది ఈ విగ్రహం అనేది. ఒకవైపు లక్ష్మీదేవి విగ్రహం, మరొక వైపు సరస్వతీదేవి విగ్రహం, మధ్యలో ఆంజనేయ స్వామి. మొత్తం టెంపుల్ అంతా కూడా చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా వెళ్ళి ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఎంతమంది వెళ్ళారో కామెంట్ కూడా చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో వ్లాగ్స్ కోరుకుంటున్నారా, అలాగే కుకింగ్ వీడియోస్ కోరుకుంటున్నారా కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఇది విజయనగరం నుంచి రైట్ సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలి. చూడండి, ప్రతి ఎఫెక్ట్ కూడా చాలా క్లారిటీగా, ఆ ఎఫెక్ట్ ప్లస్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇంకో వైపు రాముడి సీత టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టోటల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. నైట్ టైం లైటింగ్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే టోటల్ టెంపుల్ అయితే ఎలా ఉంటుంది. అటు సైడ్ సగం, ఇటు సైడ్ సగం, మధ్యలో.